వారం రోజుల క్రితం hero vijay devarakonda గారిపై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. గిరిజన సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పిఎస్లలో గిరిజన ట్రైబల్స్ని వారి మనోభావాలు దెబ్బతీసే విధంగా hero vijay devarakonda గారు ఇక్కడ రెట్రో ప్రీ రిలీజ్ ఈవెంట్లో గెస్ట్గా పాల్గొని పాకిస్తాన్ టెర్రరిస్టులతో పోల్చి 500 సంవత్సరాల క్రితం ట్రైబల్స్ కొట్టుకున్నట్టు కనీసం బుద్ధి లేకుండా, కనీసం కామన్ సెన్స్ లేకుండా కొట్లాడుకుంటున్నట్టు ఈరోజు పాకిస్తాన్ టెర్రరిస్టులతోని ఈరోజు గిరిజనులను పోడ్చడం ద్వారా ఈరోజు గిరిజన సంఘాలు అన్ని సంఘాలు కలిసి ఈరోజు vijay devarakonda గారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం ఈరోజు రాయదుర్గ పోలీస్ స్టేషన్లో జరిగింది. అలాగనే ఈరోజు ఏసీపీ గారు నోటీసు ఇచ్చి మరి వారి 16B record చేసుకోవడం గురించి ఈరోజు మమ్మల్ని పిలిపించారు. దాని పరంగా ఈరోజు వచ్చాం. నేను ఈ విషయాన్ని మరి మరొకసారి నేనేం తెలియజేస్తున్నా అంటే, సినిమాలు చేసుకోవాలి. సినిమాలు చేసేటప్పుడు లక్షల కోట్లు పెట్టి వీళ్ళు సినిమాలు తీసుకున్నప్పుడు వీళ్ళు తీసుకున్న సినిమాని ప్రమోషన్ చేసుకోవాలి, బిజినెస్ను చేసుకోవాలి. ఈ సినిమాలు చూసేది కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళే, కింది వర్గాలు మాత్రమే ఈ సినిమాలు చూస్తుంటాయి ఎక్కువగా. అలాంటి హీరోలని ఏదైనా సభ్య సమాజానికి మెసేజ్ ఇచ్చేటట్టు ప్రసంగించాలే కానీ ఏదో ఒక సినిమాలు తీసి ఏదో ఒక ఆర్గనైజేషన్ని బ్లేమ్ చేయాలి, ఏదో ఒక కమ్యూనిటీని బ్లేమ్ చేయాలి, ఆ కమ్యూనిటీ వచ్చేసి మళ్ళీ మన ఇష్యూని తీసుకుని వచ్చినప్పుడు ఆ సినిమా చర్చలో జరుగుతుందనే ఒక కనీసం కామన్ సెన్స్ లేకుండా ఈ తెలివితేటలతోని ఈ మధ్య కాలంలో ప్రతి సినిమాలలో ఇలాంటి జరుగుతున్నాయి. కాబట్టి గిరిజన సంఘాలు చాలా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాయి. అందుకే ఈరోజు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో vijay devarakonda గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి భవిష్యత్తులో కూడా ఏ హీరో అయినా ఏ నాయకుడైనా గిరిజనులను తక్కువ చూసి తక్కువ చేసి మాట్లాడితే దీనికంటే ఘోరంగా వారి మీద చర్యలు ఉంటాయని చెప్పేసి నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా.
ఏం డిమాండ్ చేస్తున్నారు ఫైనల్గా?
vijay devarakonda గారి సినిమాలు సోషల్లీ బాయ్కాట్ చేయాలి, సోషల్లీ బాయ్కాట్ చేయాలి. ప్రభుత్వం సహకరించొద్దు. ప్రభుత్వం కూడా నిన్న ఏదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రాత్రుల్లో కలిసి పొద్దునేమో మీటింగ్లో తీసుకోబోతున్నారు. దానికి డ్రగ్ క్యాంపెయిన్ పెట్టి నిన్న డ్రగ్స్ కూడా ఏదో క్యాంపెయిన్ చేపిస్తున్నారు. vijay devarakonda గారు తీసే సినిమాలన్నీ డ్రగ్స్ సినిమాలే, ఆయన నటించే సినిమాలన్నీ డ్రగ్స్ సినిమాలే. అలాంటి హీరోని పట్టుకొచ్చి తెలంగాణ సభ్య సమాజానికి యువతని మార్చాలి, డ్రగ్స్ తీసుకుంటున్న సమాజాన్ని చేంజ్ చేయాలని ఈ కనీసం ఈ ప్రభుత్వానికి బుద్ధి ఉండాలి కదా. Vijay devarakondaని తీసుకొచ్చి ఆ డ్రగ్స్ క్యాంపెయిన్ చేపిస్తున్నారు. ప్రభుత్వానికి కొంచెం బుద్ధి ఉండాలి. అలాంటి హీరోలను పట్టుకొచ్చి డ్రగ్స్ క్యాంపెయిన్ చేసుకున్నారు అంటూ అందుకే వెంటనే అల్లు అర్జున్ గారికి ఏ విధంగా అయినటువంటి శిక్ష పడ్డదో, ఏ విధమైనటువంటి శిక్ష ప్రభుత్వం ఇచ్చిందో ఆ విధమైనటువంటి శిక్షనే vijay devarakonda గారికి ఇవ్వాలి. అల్లు అర్జున్ గారికి ఒక న్యాయము, vijay devarakonda గారికి ఒక న్యాయం చేస్తే ఈ గిరిజన సంఘాలు ఒప్పుకో. అందుకే మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము, బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఏదో ఇందాక మనోళ్ళు కూడా మాట్లాడుతుంటే విన్నా, ఏదో ట్విట్టర్లో ఏదో క్షమాపణ మెసేజ్ పెట్టిండు అని చెప్పేసి పెడుతున్నారు. మా గిరిజనుల బిడ్డలు ఎక్కువ చదువుకోలేదన్న, మేము తండాలలో, గూడాలలో, అడవిలలో బతికి మేము హైదరాబాద్లో ఈరోజు బతుకుతున్నామంటే మా గుండె ధైర్యంతోనే మా కాళ్ళ మీద బతికి మేము ఉంటున్నాం. కానీ మేము ఇది చదువుకోలేదు. మేము ఈ ట్విట్టర్లో మెసేజ్ పెడితే ఎవరు చూస్తారన్నా? నువ్వు మాట్లాడేటప్పుడేమో లక్షల మంది ముందు పెట్టుకొని మెయిన్ స్ట్రీమ్ మీడియా పెట్టుకొని నువ్వు మాట్లాడితే మేము వినాలి. కానీ నువ్వు చెప్పే క్షమాపణలేమో మాకు ఏమో ఆ ఇంగ్లీష్లో పెట్టుండే మాకేం అర్థం కాలే. దానికి క్షమాపణ బహిరంగ క్షమాపణ చెప్పాలి. మా దాంట్లో గొప్ప నాయకులు ఉన్నారన్న ట్రైబల్స్లో. ఈ దేశాన్ని మార్గం చూపించింది ట్రైబల్స్లో, ఈ దేశానికి జాతీయ రహదారి చూపించింది ట్రైబల్స్, ఈ దేశానికి రైల్వే మార్గాలు తీసింది ట్రైబల్స్. అలాంటి గొప్ప జాతి ట్రైబల్ జాతి. ఈరోజు భారతదేశంలో ఢిల్లీ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఈరోజు పార్లమెంట్ ఉన్న స్థలం కూడా ఈరోజు లక్కీసా banjara తండా, రైసీనా తండా అంటారు దాన్ని. హిస్టరీ తెలుసుకుంటే మాట్లాడడానికి ఉంటుంది. హిస్టరీ తెలియకుండా vijay devarakonda గారు మాట్లాడితే ఇలాంటి చర్యలే ఉంటాయి మీ మీద. అందుకే సోషల్లీ బాయ్కట్, వచ్చే ప్రతి సినిమాని సోషల్లీ బాయ్కట్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
పట్టుకోవాలా?